రోజు వచ్చేసి వీడియోలో ఫ్రంట్ పార్ట్స్ హుక్స్ patti కాజల్ patti ఎలా వేయాలనేది చాలా ఈజీగా అయితే మీకు చూపిస్తబోతున్నానండి. చూడండి, ముందుగా ఫ్రంట్ పార్ట్స్ అండి. షేప్ patti మెయిన్ డాట్స్ వేసుకుని షేప్ patti వేసుకున్నది నేను లాస్ట్ వీడియోలో మీకు ఆల్రెడీ పోస్ట్ చేశానండి. ఇప్పుడు వచ్చేసి ఉక్సులు పట్టి కాజల్ patti అనేది ఎట్లా వేసుకోవాలని మీకు రోజు చూపించబోతున్నానండి. ముందుగా అయితే ఫ్రంట్ పార్ట్స్ అయితే తీసుకోవాలండి. మనం వెనక పార్ట్ కట్ చేస్తాం కదండి, బ్యాక్ పార్ట్ కట్ చేసినప్పుడు గల్లా పీస్ అయితే ఉంటుంది కదా, ఆ గల్లా పీస్ అయితే నేను దాంతో అయితే వేస్తానండి. నేను ఎలా వేస్తానని మీకు ఈరోజు చూపిస్తాను చూడండి. ఇట్లా గల్లా పీస్ అయితే తీసుకుంటాం కదండి వెనక పార్ట్ కట్ చేసేది. ఇది కొంచెం మిడిల్లో కాకుండా కొంచెం ఇలా పక్కకు అయితే కట్ చేసుకోవాలండి. ఇలా అయితే కట్ చేసుకుని దీన్ని ఇట్లా కొంచెం అయితే ఇట్లా స్టిచ్ చేసుకుని రావాలండి. కొంచెం ఇట్లా మడత పెట్టుకుని అయితే ఇట్లా స్టిచ్ చేసుకుని అయితే రావాలండి. ఇట్లా స్టిచ్ చేసిన ఇలా కుట్టిన దాన్ని ఇప్పుడు మనం ఉక్సి patti వాడతామండి. ఇట్లా వేసుకున్నాక పైది వచ్చేసి ఉక్సి patti అండి, కిందది వచ్చేసి కాజల్ patti అండి. పైది వచ్చేసి ఉక్సి patti. చూడండి వీడియో చూపిస్తున్నట్టుగా ఇట్లా అయితే పెట్టుకుని ఇట్లయితే స్టిచ్ చేయాలండి. షేప్ patti దగ్గరకు వచ్చేసరికి ఇట్లా అయితే కొంచెం ఒక చిన్న కుచ్చు కింద అయితే పెట్టుకోవాలండి. షేప్ patti దగ్గర చిన్న కుచ్చు అయితే పెట్టుకోవాలండి. సో దీని అయితే ఇట్లా తీస్తే వస్తుందండి. ఇట్లా తీసేసి పైన మళ్ళీ కుట్టు అయితే వేసుకోవాలండి. వీడియో చూపిస్తున్నట్టుగా ఇట్లా ఇట్లా హోల్ చేసుకుని ఇట్లా స్ట్రైట్గా అయితే కుట్టేసుకురావాలండి. ఇంతేనండి, ఉక్సులు పట్టి వేయడం చాలా అంటే చాలా ఈజీ అండి. సో ఇప్పుడు వచ్చేసి కాజా patti ఎట్లా వేయాలని చూపిస్తానండి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక ఫ్రంట్ పార్ట్ అయితే తీసుకుని ఇట్లా క్లోజింగ్ సైడ్ మన వైపు చూసుకుని చూడండి వీడియో చూపిస్తున్నట్టుగా ఇట్లా అయితే హోల్ చేసి ఇట్లా పెట్టుకోవాలండి. ఇట్లా కొంచెం పెట్టుకుని ఇట్లా బ్యాక్ సైడ్ ఇట్లా హోల్డ్ చేసుకుని చూడండి వీడియో చూపిస్తున్నట్టుగా ఇట్లా అయితే పెట్టుకొని స్టిచ్ చేయాలండి. ఒక హాఫ్ ఇంచు గ్యాప్తో స్ట్రైట్గా అయితే ఒక లైన్ అయితే వేసుకురావాలండి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇట్లయితే తీసుకొని ఇక్కడ ఆల్రెడీ మనకు ఒక మడత ఉంటుంది కదండి మిడిల్లో, ఆ మడత ఇట్లా వేసుకొని ఇంకొకటి ఇట్లా మడత వేసుకుంటే సరిపోతుందండి. కాజాలు patti అండి. మళ్ళీ మిడిల్లోకి అయితే కంపల్సరీ కుట్టు అయితే వేసుకోవాలండి.
చూడండి, చాలా అంటే చాలా ఈజీ అండి కాజాల patti కానీ ఉక్సులు patti కానీ వేసుకోవడం. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఈజీ టిప్స్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.